సంక్రాంతి రోజున తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేసి, నూతన వస్త్రాలు ధరించి సూర్య భగవానుడిని పూజించాలి, పిండివంటలు చేసుకోవాలి. భోగి మంటలు, మొదటి రోజు, పొంగలి, గోపూజ, పెద్దలకు బట్టలు, ధాన్యం దానం చేయాలి. అలాగే గాలిపటాలు ఎగురవేయడం వంటి సంప్రదాయ పనులు తప్పనిసరిగా చేయాలి. సంక్రాంతి రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు: 1. ఉదయాన్నే స్నానం, నదీ స్నానం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి, నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయడం శుభప్రదం. ఇది పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. 2. సూర్యారాధన. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి, సూర్య మంత్రాలు జపించాలి. 3. పిండివంటలు, అరిసెలు, సకినాలు, గారెలు, పొంగలి వంటి సాంప్రదాయ పిండివంటలు చేసుకోవాలి. 4. దానధర్మాలు. పేదలకు, అవసరమైన వారికి ఆహారం, దుస్తులు దానం చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. 5. పితృదేవతల పూజ. పూర్వీకులను తలుచుకుని వారికి తర్పణాలు విడిచిపెట్టాలి, బట్టలు, ఇతర వస్తువులు దానం చేయాలి. 6. గాలిపటాలు ఎగురవేయడం. సామాజిక బంధాలను బలపరచడానికి, ఆత్మస్వేచ్ఛకు గుర్తుగా గాలిపటాలు ఎగురవేయాలి. 7. రంగుల ముగ్గులు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి, గొబ్బెమ్మలను పెడతారు. ఇంకా 8. సంప్రదాయ వంటకాలు. నువ్వులు, బెల్లం, బియ్యంతో చేసిన వంటకాలు ముఖ్యంగా ఉంటాయి. సంక్రాంతి పండుగను 3 లేదా 4 రోజులు జరుపుకుంటారు. ప్రతి రోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ వంటి రోజుల్లో ఈ పనులు చేస్తారు.